మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మేదర్పేట మాదాపూర్లో బుధవారం రోజున శ్రీకృష్ణ గోశాలలో చిలువేరు శ్రీనివాస్, ఎలుగురి వేణు, అడ్డగూరి వెంకటేశం, గుండం భూమయ్య ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా హనుమాన్ చాలీసా మరియు రుద్రాభిషేకం, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నూట అరవై జంటలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దండేపల్లి మండలంలోని వివిధ గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులైనారు.
లంకేశ్వర భయ సబ జగజాన సహస్ర యోజన పరమాను లీల్యో తాయి మధుర ఫలదాన రఘు ముద్రికా ముఖ మాహి జలజ లాంఘికే అచరజ నాహి దుర్గమ కాజ జగత్ కే జేత సుగమాను తుమరే తేతే రామ ద్వారే తుమ రఖవారే ఓదన ఆజ్ఞా బిను పైసారే సబ సుఖ లహై తుమ్హారే శరణ తుమ రక్షక కాహు కో డరన ఆపన తేజ సంహార రాపై తీనో లోక హాంకట కాంప భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావ నాసై రోగ హరై సబ పీర జపత నిరంతర హనుమత వీర సంకట సే హనుమాన చుడావై మన క్రమ ధ్యాన దులావై జప రామ తపస్వి రాజా తినకే కాజ సకల తుమ సాజ ఔర మనోరథ జోకై లావై పాసాను జీవన ఫల భావై చారో యుగ ప్రతాప తుమార ఐ పర సిద్ధ జగత ఉజియార సాధు సంత కే తుమ రఖవారే అసుర నికందన రామ దులారే అష్ట సిద్ధి నవనిధి కే దాత అసవర దిన జానకి మాత రామ రసాయన తుమరే పాస సదా రహో రఘుపతి కే దాస తుమరే భజన రామ గోపాల్ జన్మ జన్మ కే సుఖ రాజ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుని అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసిక రామ లఖన సీతా మన బస్య సూక్ష్మ రూపధరి శ్రీ రావ వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే ఆయ సజీవన లఖన ఆయ శ్రీ రఘువీర హర్ష ఉరలాయ రఘుపతి కిన్హి बहुत बड़ाई మహాభరత సమ తుమ ప్రియ భాయి होय जो यह बड़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरीश तुलसीदास सदा हरि चेरा की जय नाथ जय महावीरा। పవన్ సుత హనుమానికి జై. శ్రీరామ్, జై జై శ్రీరామ్. నాసై రోగ హరే సబ పీర జపత నిరంతర హనుమత వీర. అంటే స్వామివారి నామాన్ని ఎవరైతే నిత్యము జపం చేస్తారో.
రాత్రి ఎక్కడ అంటే, అమ్మా ఒక బ్రాహ్మణి గృహంలో సత్యదేవుని యొక్క వ్రతం జరుగుతుండగా ఆ వ్రతం అయ్యేంత వరకు అక్కడే ఉండి కథ విని ప్రసాదం తీసుకొని వచ్చిన నేను కూడా వ్రతం చేయాలి అని తన మనసులో సంకల్పించుకున్నది. ఆ వైశ్యుని భార్య అయిన లీలావతి బంధువులతో మిత్రులతో కూడుకున్నదై వ్రతాన్ని చేసి, ప్రభు మా అపరాధాన్ని క్షమించి నా భర్త నా అల్లుడు సుఖముగా ఇల్లు చేరునట్లుగా అనుగ్రహం ప్రార్థించింది.
లీలావతి సత్యనారాయణ వ్రతం చేస్తే స్వామి సంతుష్టుడైండు. ఆ రాత్రి యందు చంద్రకేతు మహారాజు స్వప్నంలో కనిపించి, రాజా, కారాగృహముగా అన్యాయముగా బంధించిన వైశ్యులు ప్రాతకాలం విడిచిపెట్టు, వాళ్ళ యొక్క ధనం వాళ్ళకి ఇచ్చివి, లేనిచో నిన్ను నీ రాజ్యాన్ని మాత్రం నేను సర్వనాశనం చేస్తాను సత్యనారాయణ స్వామి ప్రతిజ్ఞ చేస్తాడు. అప్పుడు ఏమంటాడయ్యా, దైవ ప్రాతికూల్యం వల్ల మీకు ఇటు దుఃఖం సంభవించింది, ఇక మాత్రం మీకు భయం లేదు అని క్షూరాధికం చేయించాడు. అందరికి నూతన వస్త్రాలు సంతోషపెట్టాడు. ఒక లక్ష రూపాయలు అంటే యోగక్షేమేన సర్వంతం సర్వాస్యస్య ప్రయోదుతః అష్టమే ధ్యాన సంబోధో సత్యనారాయణ ప్రభు. ఆ సత్యదేవుని యొక్క వ్రతాన్ని మనస వాచ కర్మణ విన్నా చేసుకున్నా ఎటువంటి కార్యక్రమం చేసినా కూడా సత్యదేవుని యొక్క వ్రతం చాలా ప్రత్యక్ష ఫలప్రదమైనటువంటిది. మరి ఈ వ్రతం చేస్తే కూడా మూడు కార్యక్రమాలు దిగ్విజయమవుతాయి. మరి ఆ మూడు కార్యక్రమాలు ఏంటి అయ్యా? ఒకటవది, నాలుగు మాటలు విన్నా కూడా ఆ భగవంతుని కృపా కటాక్షం వలన, సత్యదేవుని కృపా కటాక్షం వలన సకల కష్టాలను పోయి అందరూ సుఖంగా ఉంటారు ఈ వ్రతం చేస్తే అని చెప్పి పంచమాధ్యాయంలో చెప్పడం జరిగింది. అందరు అక్షంతలు వేయండి. ఇది శ్రీదేవాకాండే సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ. దేవేన తత్సర్వం నాశితం మమ నిశ్చితం అగశ్చైవ గచ్చామి యత్ర దేవస్య పూజనం మనసేతి వినిశ్చిత్య యయో గోపాల సన్నిధం. ఇక రాజు తనలో తాను తలపోసుకున్నాడు. ఆహా, గొల్లలు ప్రసాదం ఇచ్చినారని నీచంగా భావించి అక్కడున్న స్వామికి నమస్కారం చేయగా భక్షింపక తిరస్కరించదని, అందుకే సత్యదేవునకు నాపై ఆగ్రహం అని చెప్పి నా గురుజంతకు పోయాడు. మళ్ళా పారేసిన పలారం ఎక్కడైతున్నదో అదే నోట్లో పెట్టుకున్నాడు. అప్పుడు ఆ రాజు పుత్రవంతుడై బ్రతినంతకాలం సుఖముగా ఉండి అంత్యమున సాక్షాత్ మళ్ళీ ఎక్కడికి స్వర్గలోకానికే పొందినవాడైనాడు. అందుకనే యా ఇదం కురుతే సతివ్రతం పరమ దుర్లభం శృణోతి కథం పుణ్యహం భక్తి ముక్తి ఫలప్రదాం. ఈ వ్రతాన్ని ఎవరైతే శ్రద్ధాశక్తులతో ఆచరిస్తారో వాళ్లకు సత్యదేవుని.